అందరికీ నమస్కారం అండి. మేష రాశి వారికి చాలా అదృష్టవంతులు. వీరికి అదృష్ట ద్వారాలనేవి తెరుచుకోబోతున్నాయి నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్తున్నామని చెప్పి ఈ రెండు రోజులలో వీరికి జరగబోయేది ఏంటో తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు, సంతోషపడిపోతారు, ఎగిరి గంతేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి ఏం జరగబోతుందని చెప్పి పూర్తిగా తెలుసుకుందామండి. మేష రాశి వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కొంతమంది మేష రాశి వారికి వీడియో రీచ్ అవుతుందన్నమాట. మేష రాశి వారికి ఉన్న దుఃఖాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి, బాధలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. వీరికి చుట్టుపక్కలందరూ కూడా చాలామంది వారి వారిలోనే అంటే నా అనుకున్న వారిలోనే చాలామంది ఏడ్చేవారు ఎక్కువైపోయారండి. మీరైతే బాగుపడిపోతున్నారు, వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీళ్ళు బాగా తెలివిగా ఉన్నారు అని చెప్పి వీరి వారే ఎక్కువగా నా అనుకొని ఎవరైతే మేష రాశి వారు నమ్మారో ఇప్పటి వరకు అన్నీ కూడా చిన్న విషయం పెద్ద విషయము వారితో షేర్ చేసుకున్నారో వారే వీరి మీద పడి చాలా ఎక్కువగా ఏడుస్తున్నారు. అంటే ముందు ఒక మాట వెనుకొక మాట మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇటువంటి ఏడ్చే వారిని పూర్తిగా అవాయిడ్ చేయండి. మేష రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి బాగా తెలుసా ఏడ్చేవారు ఎవరు అని చెప్పి వారిని మాత్రం పూర్తిగా అవాయిడ్ చేయండి. మేష రాశి వారు చాలా మంచివారండి, అందరూ బాగుండాలి అని చెప్పి అనుకుంటారంట అన్నమాట. అలా వీరి మంచి మనసు ఏ విధంగా ఆలోచిస్తుందో ఎదుటి వారు కూడా ఆ విధానంగా ఆలోచిస్తున్నారు అని చెప్పి భ్రమపడిపోతూ ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ చిన్న విషయం పెద్ద విషయం అన్నీ కూడా చెప్పేస్తుంటారనమాట. ఆ ఒక్కటి మానుకోండి. ఎందుకంటే అందరూ కూడా మీకులాగా మంచి మనసుతో ఉండరు, మంచిగా ఆలోచించరు, మంచిగా కూడా ఏ పనులు చేయరు. కాబట్టి ఎటువంటి ఎలా ఉండాలో, ఎంతవరకు ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏ విషయాలు చెప్పాలో, ఏ విషయాలు చెప్పకూడదో కొన్ని పర్సనల్స్ అనేటివి దాచుకొని ఇలాంటి విషయాలన్నిటి పట్ల మీకు కాస్త అయినా కానీ శ్రద్ధ ఏకాగ్రత అనేది అవసరం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎక్కువగా నా అనుకున్న వారి చేతులను మోసపోతున్నారు, పదే పదే కూడా వారి ఎదురు దెబ్బలకి గురి అవుతున్నారు. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక మేష రాశి వారి యొక్క గుణగణాల విషయానికి వస్తే వీరి గుణగణాలు చాలా చక్కగా ఉంటాయి. చాలా మంచి మనస్తత్వం. మేక అంటే చాలా మంచిది. మేక చూడ్డానికి పైకి ఎంత అమాయకంగా కనిపిస్తుందో తన కష్టం వస్తే మాత్రం ఎంత తన యొక్క శక్తిని అంతా కూడా కూడా పలుక్కుని ఆ కష్టం నుంచి తప్పించుకోవాలని ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే మేష రాశి వారు చూడడానికి చాలా అమాయకంగా, చాలా సెన్సిటివ్గా కనిపిస్తుంటారు. కానీ వీళ్ళు చాలా తెలివైన వారండి. అంత ఈజీగా ఎవరి చేతిలో పడరు, మోసపోరు. కాకపోతే బయట వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటున్నారు, కానీ అనుకున్న వారి దగ్గర మోసపోతున్నారనమాట. కాబట్టి ఇది ఒక్కటి చూసుకోండి, చాలా మంచి వ్యక్తులు అనమాట. అందరు మంచికి అందరి మంచి కోరుకుంటారు. అందరు ఎవరైనా కష్టాలు ఉన్నారంటే కనుక వారికి మంచి మంచి సలహాలు ఇస్తారు. వారికి లైఫ్లో ఎటువంటి కష్టాలు రాకుండా ఉండడానికి ఎటువంటి విషయాలు పాటించాలి ఇవన్నీ కూడా చెప్తుంటారనమాట. అన్ని కష్టాలను అనుభవించిన వచ్చిన వారు మేడ మేషరాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఊహ తెలిసి దగ్గర నుంచి కూడా ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు. ఎప్పటికైనా నా కష్టాలు భగవంతుడు చూడకపోతాడా, నా కష్టాలు బాధలు తొలగించకపోతానని ఒక ఓపుతోటి జీవితంలో ముందడుగు వేస్తున్నారండి. మీ యొక్క ఆశ అనేది ఇప్పటికీ నెరవేరబోతుందన్నమాట. మీకు దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందండి. కాబట్టి కొత్త సంవత్సరం వెళ్ళినప్పటి నుంచి మీ కష్టాలు బాధలన్నీ కూడా తీరిపోతాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీరు చాలా అంటే మేషరాశి వారు ఎంత బాధలో ఉన్నా కానీ మనసులోనే ఉంచుకుంటారు. ఎందు ఎదుటి వారికి చెప్పేశారు. ఎందుకంటే వీరి యొక్క ఫీలింగ్ ఏంటంటే ఎదుటి వారితో చెప్తే ఏదైనా తీరుస్తారా, అరుస్తారా, చెప్పాల్సిన అవసరం ఏంటి, మన బాధలు మనం పడేది కాక అడుగుతల ముందు ఎందుకు చులకనవ్వాలి, ఈ విధంగా ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తుంటారనమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఎంత బాధలో ఉన్నా ఒక్కలే ఏడ్చుకుంటారు, ఒక్కలే బాధపడతారు, ఒకలే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏదైనా కానీ ఒక పనిని అప్పచెప్తే ఆ పని అందు చాలా పట్టుదలగా ఉంటారనమాట. పని ఎట్లాగైనా పూర్తి చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలి అని చెప్పి ఆ పట్టుదలగా ఉంటారనమాట. కొన్ని వీరికి అనుకూలమైన పరిస్థితులు రాబోతున్నాయి. వీరి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. కొన్నిటిని వీరే పరిస్థితులను అనుకూలంగా మార్చుకోబోతున్నారనమాట. అంత తెలివైన వారు. ఈ యొక్క మనస్సు అనేది చాలా మంచిది. ఎంత కష్టపడతారో అంత సుఖాలు అనుభవిస్తారు. మీరు గ్రహస్థితిని చూసుకుంటే మీకు మంచి జరగబోతుందని చెప్పి తెలుస్తుందండి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక ఇప్పుడు ఈ మాట మీ చెవిన పడిందంటే కనుక నిజంగా మీరు ఆ యొక్క కష్టం నుంచి తొలగించుకోవడానికి, ఆ బాధ నుంచి రాకుండా ఉండడానికి భగవంతుడు నా రూపంలో ఈ రూపాన్ని మీ చెవిన పడేలా చూసారేమో. కాబట్టి ఈ యొక్క మాటను గుర్తుపెట్టుకోండి. నా అనుకున్న వాళ్ళ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మేషరాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటంటే కనుక మేషరాశి వారికి గతంలో ఏవైతే ఆస్తులు కొన్ని కోర్టు వివాదాలు చిక్కుకొని ఉన్నాయో ఆ కోర్టు వివాదాల నుంచి బయటపడి కేసు గెలిచి ఆస్తులన్నీ మీ పేరు మీద రాబోతున్నాయండి. ఆ యొక్క గ్రహ గోచారం అనేది ఆ విధంగా చూపిస్తుందన్నమాట. ఇది నిజంగా లక్ పాయింట్. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ పడినవి ఈరోజు ఒక కొలికి వచ్చి అది అనుకూలంగా మారబోతుందంటే కనుక ఇది ఎప్పటి నుంచో వినబోతున్నారు, వినాలి అనుకుంటున్న శుభవార్త. కాబట్టి దీంట్లో మీరు చాలా లక్ అని చెప్పుకోవచ్చు అనమాట.
ఇక తర్వాత రెండో శుభవార్త ఏంటంటే కనుక మీ యొక్క గోచారము ప్రకారం మీ గోల్డ్ అనేది కొనబోతున్నారండి. అంటే బంగారం మీ ఇంటికి రాబోతుందన్నమాట. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే బంగారం మా గోల్డ్ రేట్ ఎక్కువ పెరిగిపోతుంది, ఇకపై కొనకపోతే ఇంకా మేము అసలు కొనలేము, మా వల్ల కాదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో మీ సేవింగ్స్ అన్నింటిని కూడా ఉపయోగించుకొని మీరు గోల్డ్ని అయితే కొని పక్కన పెట్టుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. ఎవరైతే తెలివి గలవారు ఉంటారో వారు నిజంగా గోల్డ్ మీదనే ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువగా చేస్తుంటారండి. కాబట్టి ఖచ్చితంగా మీరు గోల్డ్ కొనుక్కోవడానికి మీ నిజంగా మంచి శుభవార్త, మీకు మీకు దక్కే శుభవార్త, మీరు అనుభవించబోతున్న శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మేష రాశి వారికి రెండు రోజులు కనుక చూసుకుంటే ముఖ్యంగా మనం ముందు భార్యాభర్తల గురించి మాట్లాడుకుందామండి. మీకు ఈ రెండు రోజులు కూడా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, శ్రద్ధగా మాట్లాడతారు. ప్రతి చిన్న విషయం పెద్ద విషయం అన్నీ కూడా దాచుకోకుండా ఒకరినొకరు చక్కగా చెప్పుకొని ఏ విధ కష్టాలు నష్టాలు అన్నింటినీ కూడా పాలు పంచుకొని జీవితంలో ముందడుగు వేసి ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తారండి. కాకపోతే మీరు ఇలా ఉండడాన్ని కొంతమంది చూడలేకపోతున్నారు. ఎలాగైనా కానీ మీ మధ్య పుల్లలు పెట్టి మిమ్మల్ని విడదీయాలని చెప్పేసి ట్రై చేస్తున్నారండి. అటువంటి వారికి కాస్త దూరంగా ఉండండి. ఏదైనా కానీ మీ కళ్ళతో చూస్తే కానీ మీరు నమ్మకండి. కాబట్టి భార్య భర్తల మధ్య ఎవరైతే పుల్లలు పెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే విడగొట్టాలని చెప్పి చూస్తున్నారో అటువంటి వారికి చెంపదెబ్బ కొట్టినట్టుగా వారి ముందు సంతోషంగా తిరగండి, ఆనందంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. అంతేకాకుండా ఎవరైతే ప్రేమికులు ఉన్నారో మేషరాశి వారు ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుందండి, చాలా అనుకూలంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఏంటంటే కనుక ఇప్పటి వరకు ఎన్నో గొడవలు, తగువులు, చికాకులు, అలగటం, అంటే ఒకరినొకరు మధ్య మాట లేకపోవడం, ఇద్దరి మధ్య ఫోన్లు చేసుకోవడం, ఎటువంటి ఇటువంటి అన్నీ కూడా జరిగినప్పటికీ కూడా ఇటువంటి మీకు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఎందుకంటే ఎవరో ఒకరు తగ్గి ఉంటేనే మా యొక్క బంధం నిలబడుతుందని చెప్పుకొని ఒక నిర్ణయానికి వస్తారు. కాబట్టి ఇద్దరిలో ఒకరు తగ్గి మీ యొక్క బంధాన్ని నిలబెట్టుకోవడానికి గట్టి ప్రయత్నం చేస్తారు. ఇది మీకు ప్లస్ పాయింట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా కానీ ప్రేమికుల పరంగా చూసుకుంటే ఎవరైతే వివాహం చేసుకోవాలని చెప్పేసి గట్టిగా అనుకుంటున్నారో ఖచ్చితంగా వివాహం చేసుకోండి. ఎందుకంటే పెద్దల్ని ఒప్పించి వివాహం చేసుకునే పెద్దలు కూడా మీ యొక్క వివాహానికి ఒప్పుకొనడానికి సన్నాహాలు అయితే చేస్తారనమాట. ఖచ్చితంగా దగ్గరుండి ఆ మ్యారేజ్ జరిపించే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రేమికుల పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో, చీర వ్యాపారాల పరంగా చూసుకుంటే కనుక వృత్తి ఉద్యోగాలలో చాలా బాగుంటుందండి. ఆర్థిక లాభాలు వస్తాయి. కొంత బిజినెస్లు చూసి చేసే వారికి విషయానికి వస్తే వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఆర్థిక వనరులు అయితే వస్తాయి, ఆర్థిక లాభాలు అయితే వస్తాయి. రూపాయి పెట్టుబడి దగ్గర పది పది రూపాయలు వచ్చే సూచన కనిపిస్తున్నాయండి. ఎవరైతే సొంతంగా వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నారో, సొంతంగా బిజినెస్ చేసి స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వారు కూడా ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీకైతే మంచి లాభాలు అయితే రాబోతున్నాయని అనుకోండి. ఉద్యోగంలో కొంచెం స్థిర స్థిరత్వం అనేది కొంచెం తక్కువ కనిపిస్తుందండి. అంటే ఇప్పటి వరకు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో అక్కడ మీకు నిలకడ లేకపోవడం, చేసే ఉద్యోగం దగ్గర మంచి మరొక ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వడం, అక్కడ మరి సంవత్సరానికి మరొక ఊరు ట్రాన్స్ఫర్ అవ్వడం, ఇదంతా కూడా చిరాకు వస్తుందన్నమాట. కొంచెం స్థిరత్వం అనేది ఉద్యోగాలలో ట్రాన్స్ఫర్ అయ్యే ఉద్యోగస్తులకు కొంచెం తక్కువ తక్కువ అని చెప్పుకోవచ్చు. ఇక గవర్నమెంట్ ఉద్యోగులు కూడా చాలా బాగుంది. ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి వివాహ యోగం కూడా కనిపిస్తుందండి. ఖచ్చితంగా వివాహం కోసం ప్రయత్నించేవారు మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు కొంచెంగా ప్రయత్నించేయండి. ఖచ్చితంగా చేయాలని గట్టితనంతో ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు వివాహ యోగం అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ సంవత్సరంలో కుదరని పెళ్లి సంబంధాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మీ జీవితానికి ఒక మంచి మార్పు తీసుకొచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రయత్నం చేస్తే మీకు అందులో సఫలీకృతమయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పుకోవచ్చండి. ఇక ముఖ్యంగా మీకు మంచి టాలెంట్ ఉంటుందన్నమాట. మొత్తం బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఇలా ఏ విషయంలోనైనా కానీ, బిజినెస్లో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలోనైనా కానీ, ఫ్యూచర్లోనైనా కానీ, భవిష్యత్తులో అయినా కానీ మీకంటూ ఖచ్చితంగా ఒక మంచి టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని మీరు భవిష్యత్తులో ఉపయోగిస్తారు. దానివల్ల మీకు మంచి లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. మీరు పనిలో కొంచెం బిజీ అయిపోతుంటారు. ఈ రెండు రోజులు కూడా చూసుకున్నట్లయితే కొంచెం కొంచెం పని పట్ల ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. కొంచెం ఒళ్ళంతా నొప్పులుగా అనిపించడం, మెడ నరాలు నొప్పులుగా అనిపించడం ఇవన్నీ కూడా వస్తుంటాయి అన్నమాట. కాబట్టి కొంచెం టెన్షన్ తగ్గించుకొని కొంచెం రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. హ్యాపీగా ఉండడానికి, మనసు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి చూసుకోండి. ఈ విధంగా ఉండడం వల్ల అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అయిపోతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ప్రేమికుల పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారి విషయంలోకి వస్తే కనుక రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుందండి. సినీ రంగ పరిశ్రమల వారికి విషయానికి వస్తే సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోవాలనుకుంటే కనుక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల విషయానికి వస్తే మాత్రం విద్యార్థులు ఇప్పుడు కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ జరిగే సమయం అండి. విద్యార్థులు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం నుంచి పడిన కష్టాలని ప్రతిఫలం మీద ఖచ్చితంగా వస్తుంది. మేషరాశి వారి యొక్క బిడ్డలు ఎవరైతే ఉన్నారో, మేషరాశి వారి యొక్క చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. మంచి ఉత్తీర్ణతతో ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణత పొంది పాస్ మార్కుల పాస్ మార్కుల కంటే కూడా చాలా ఎక్కువ, అంటే ఊహించని మార్కుల కంటే చాలా ఎక్కువ మార్కులతో పాస్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి విద్యార్థుల పరంగా ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి బాధలు లేవు, ఎటువంటి దుఃఖాలు లేవు. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా సక్రమంగా ఉంటుంది. ఈ రెండు రోజులు కూడా విద్యార్థులకి చాలా చక్కగా ఉంటుంది, చాలా సవ్యంగా జరగబోతుంది అనమాట. ఇక కాకపోతే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక నానుకున్న వ్యక్తుల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. దైవారాధన చేసుకుంటూ ఉండండి, దాన ధర్మాలు చేయండి. రూపాయి కనుక మీ దగ్గర ఆదాయం ఉంటే కనీసం ఒక అర్ధ రూపాయి అయినా కానీ దానం చేసే ప్రయత్నం చేయండి. ఆకలితో ఉన్న వారికి ఒక పూట అన్నం పెట్టండి, వారంలో ఒకసారైనా సరే కానీ ఈ పని చేసి చూడండి. ఈ పని చేయడం వల్ల, ఈ పని చేయకముందు చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు లాభం అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఇక భిక్షను తీసుకునే వారికి ఒక్కసారైనా పదకొండు రూపాయలు ఇచ్చి చూడండి. దీనివల్ల కూడా మీకు ఆర్థిక లాభాలు అనేవి చక్కగా ఉంటాయి. ఈ విధంగా పదకొండు రూపాయలు ఇవ్వడం వల్ల మీ యొక్క జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మరి చూసారు కదా, వినాల్సిన రెండు శుభవార్తలు ఏంటో విన్నారు కదా. ఈ రెండు రోజులలో ఏ విధంగా ఉంటున్నాయని చెప్పుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరికొంతమంది మేషరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.